Telangana state ground water డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore మెదక్ జిల్లా పాతూరు గ్రామంలో కుమ్మరి శ్రీశైలం అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం కేవలం 2.5 ఎకరా పొలం అండి. ఈ 2.5 ఎకరా పొలంలో ఆ రైతు గతంలో 20 బోర్లు వేసి నష్టపోయారండి. అంటే ఆ 20 బోర్లలో 18 బోర్లు కంప్లీట్ డ్రై బోర్లు అండి. ఒక 2 బోర్లు మాత్రమే అతనికి కాస్త నీళ్ళు వచ్చి బోర్లు కూలిపోయే ప్రమాదం వచ్చిందండి. అంటే ఆ పొలంలో సగభాగము ఒక 100 ఫీట్ల దాకా ఇసుకతో కూడిన ప్రాంతం అండి. మిగతా సగభాగం మొత్తం కూడా బండ ఉందండి. సో ఈ విధమైన పరిస్థితుల్లో మేము అక్కడ సర్వేకి వెళ్ళి ఆ ఇసుక ఉన్న దానికిను మరియు బండ ప్రాంతానికి రెండింటి మధ్య కాంటాక్ట్ జోన్ తీసుకొని అక్కడ పాయింట్ ఇవ్వడం జరిగింది. దాదాపు చూడండి, ఈ రైతుకు ఇప్పుడు 2.5 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. ఇవి కేవలం 260 ఫీట్ల లోపలనే నీళ్లు పడ్డాయండి. మరియు ఆ ప్రాంతం కూలిపోకుండా మేము ప్రయత్నం చేసి ఇచ్చాము. చూడండి రైతులారా, geologistని మీరు సంప్రదించినప్పుడు కేవలం నీళ్లు పడడం అనేది కాకుండా మీ ప్రాంతాలలో ఎక్కడన్నా బోర్లు కూలిపోతే కూడా ఈ కూలిపోకుండా ఉండే పరిస్థితిని మేము తీసుకొచ్చి, చూడండి, కుమ్మరి శ్రీశైలం అని అతను దాదాపు గతంలో 20 బోర్లు వేసి నష్టపోయిన రైతు అండి. అలాంటి రైతుకు మేము ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి సాల్వ్ చేసి అతనికి ఇప్పుడు సంతోషంగా 2.5 ఇంచుల దాకా నీళ్ళు ఇవ్వగలిగామండి. సో రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే మీకు వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉండే geologistని సంప్రదించడం మంచిదండి. Thank you.